ట్రాఫిక్ కష్టాలు తీర్చడానికి ప్రజలందరూ ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా అని మనందరం ఎదురు చూస్తున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కట్టడానికి మూల కారణం వాళ్ళ స్థలాలని అభివృద్ధికి ఇవ్వడానికి ముందుకొచ్చిన ఆ స్థల దాతలందరికీ ఈ సందర్భంగా మా అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. చాలా మందికి మీరు ఆదర్శంగా నిలిచారు. ఈ రోజు అభివృద్ధి కావాలి అంటారు, అభివృద్ధికి మాత్రం ముందడుగు వేయడానికి ఎవరూ రారు. కనీసం సొంత అన్నదమ్ములకు కూడా ఒక సెంట్ ఎక్స్ట్రా ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్న ఈ రోజుల్లో కాంపన్సేషన్ ఇచ్చినా సరే ముందుకు రాము అని ఎన్నో అభివృద్ధి పనులకి ఎంతో మంది ఈ రోజు అడ్డం పడుతున్న ఈ రోజుల్లో పలాస కాశీబుగ్గకి రేపు చాలా ట్రాఫిక్ కష్టాలు తీర్చనున్న ఈ ఆర్ఓబికి కారణమైన మీ అందరికీ మాత్రం నిజంగా మేము అందరం రుణపడి ఉన్నాం. నాన్నగారి హయాంలో మొదలైనది ఆ రోజు కాంపన్సేషన్ తో పాటు ఇల్లు పోతే ఎవరికన్నా స్థలమే ఉండాలని ఒక కోరిక ఉంటుంది, అందులో ఏమాత్రం తప్పులేదు. మీరు ఎంత కోల్పోయారో తెలియదు కానీ మినిమం గా మీకు స్థలాలు కూడా ఇస్తామన్న నాన్నగారి మాటని ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తుంది. ఈ సందర్భంగా ఒక 4 విషయాలు చెప్పదలుచుకున్నానండి. పలాస ప్రాంత అభివృద్ధి, పలాస ప్రజల సంక్షేమమే ధ్యేయంగా రాజకీయాలకు అతీతంగా మేము పనిచేస్తున్నాం. ఈ సంవత్సర కాలంలోని పలాసలో జరిగిన విషయాలు కానీ మేము ముందుకెళ్తున్న తీరు కానీ మీ అందరికీ తెలుసు. ఎక్కడా రాజకీయాల జోలికి వెళ్ళట్లేదు. లబ్ధిదారులు కూడా పూర్తిగా ఎంపిక చేసి వాళ్ళకి ఇచ్చే బాధ్యత రెవెన్యూ పెద్దలకే అప్పచెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పెద్దలకి కూడా తెలుసు. మాకు తెలిసింది ఒకటే, అభివృద్ధి చేయాలి, ప్రజలు అడిగిన సంక్షేమం అందించాలి అని. ఈ మధ్య గత ప్రభుత్వంలో అధికారం వెలగబెట్టిన పెద్దలు ఏవో గాలి మాటలు చెప్తున్నారు. ఆరోగ్యకి మేము అంతా చేస్తే ఇప్పుడు వచ్చి తెలుగుదేశం కూటమి చేస్తుందని. అంతా చేయడం అంటే ఏంటండి అని ఒకసారి అడుగుతున్నాను. పనులు చేయించుకొని బిల్లులు ఇవ్వకపోతే బిల్లులు ఇచ్చిన వారిని పూర్తి చేశారంటారా, బిల్లులు ఇవ్వకుండా ఎగ్గొట్టిన వారిని పనులు పూర్తి చేశారంటారని మినిమం జ్ఞానం లేకుండా ఆఫ్ షోర్ లోని కొంత పని చేపించి ఆర్ఓబికి 6 కోట్లు పెండింగ్ పెట్టినా మీరు పని చేసిందంటారా? ఆ 6 కోట్లు ఈ రోజు రాష్ట్ర గవర్నమెంట్ తో ఇప్పించి మొత్తం బర్డెన్ అవుతుంది అని కేంద్ర గవర్నమెంట్ ఒప్పించి 42 కోట్లు తెచ్చి ఎవరైతే గతంలో చేశారో వాళ్ళకే దాని మీద ఎక్స్పీరియన్స్ ఉందని వాళ్ళ తాలూకా బాకీ ఇప్పించి ముందుకెళ్తున్న తెలుగుదేశం పార్టీ అది పూర్తి చేసిందంటారా? పలాస ప్రజల విజ్ఞప్తికి వాళ్ళకే వదిలేస్తున్నాను. ఎందుకంటే చేసిందేమి లేక కిడ్నీ హాస్పిటల్ కట్టామన్నారు.